Pura Local.
Hyderabad Banjara హిల్స్లో భారీ స్థాయిలో ఆక్రమణలను హైడ్రా అధికారులు తొలగించారు. రోడ్ నంబర్ పదిలో ఉన్న ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువైన ఆస్తిని కాపాడారు. గతంలో ప్రభుత్వం ఈ భూమిలో ఒకటి పాయింట్ ఇరవై ఎకరాలను జలమండలికి కేటాయించగా పార్థసారథి అనే వ్యక్తి మొత్తం ఐదు ఎకరాల భూమి తనదంటూ కోర్టుకు వెళ్లాడు. కేసు విచారణలో ఉండగానే చుట్టూ ఫెన్సింగ్ వేసి బౌన్సర్లు, వేట కుక్కలతో కాపలా పెట్టాడు. జలమండలి అక్కడ వాటర్ రిజర్వాయర్ నిర్మించాలనే ప్రయత్నాన్ని అడ్డుకున్నాడు. ఫేక్ సర్వే నంబర్ నాలుగు వందల మూడు యాభై రెండుతో భూమిని స్వంతం చేసుకోవడానికి ప్రయత్నించినట్లు అధికారులు నిర్ధారించారు. అసలు భూమి నాలుగు వందల మూడు సర్వే నంబర్లో ప్రభుత్వానికి చెందిందని తేలింది. అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఆధారంగా భూమి తనదంటూ క్లెయిమ్ చేసిన పార్థసారథిపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో నాలుగు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో షేక్పేట్ రెవెన్యూ అధికారుల లేఖ ఆధారంగా భారీ బందోబస్తు నడుమ హైడ్రా అధికారులు ఆక్రమణలను తొలగించారు. పార్థసారథి వేసిన ఫెన్సింగ్ షెడ్లను కూల్చివేసి కొత్తగా ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఐదు ఎకరాల భూమి ప్రభుత్వ ఆస్తిగా ప్రకటిస్తూ అక్కడ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు.